అధ్యక్ష నేను కోరేదేనంటే సబ్జెక్ట్ వర్క్ సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతా నో ప్రాబ్లం లేనిపోని ఆరోపణలు చేస్తే హావ్ నో ప్రాబ్లం సార్ పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను హావ్ నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే మరి డిస్కషన్ పెడితే పారిపోదు భయ్యా

కూర్చోండి అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్షుట్గా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థ ని కరికులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ I am protesting on this.